సోదరులు అడిగినట్లుగానే చేనేతలకు లిఫ్ట్ ఫండు అమలు చేశారా లేదా అని అడిగారు. 5 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఫండ్ కూడా అమలు పరిచాం. వారికి 7,120 మందికి ఇది లబ్ధి పొందిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. చేనేతల కార్మికులకు ఎన్టీఆర్ భరోసా పథకం మరి ఈ 10 నెలల్లోనే సుమారుగా 92,724 మందికి చేనేత కార్మికులకు అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 366.79 కోట్ల రూపాయలు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమాలు అడిగారు సోదరులు. ఆ విధంగా అయితే 2014-19 వరకు 54 క్లస్టర్లు చేశారు. అదేవిధంగా మరి ఇప్పుడు ఈ 8 నెలల్లోనే 10 క్లస్టర్లు ఏర్పాటు చేశాం అధ్యక్ష. అందులో 2020 మందికి 10 కోట్ల 44 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. అంతేకాకుండా అధ్యక్ష మరి ఎన్ఎస్డిసి ద్వారా సబ్సిడీ ఇస్తూ చేనేత కార్మికులకు చేదోడుగా ఎన్ఎస్డిఎఫ్సి కొనుగోలు కూడా 8 నెలల్లోనే 15% పెరిగిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి సోదరులు ఇప్పుడు ఆప్కో గురించి అడిగారు. ఆప్కో మరి గత 5 సంవత్సరాల సేల్స్ ఈ 8 నెలల సేల్స్ చూసుకుంటే 22% సేల్స్ పెంచామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష వాళ్ళు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు అధ్యక్ష, మీకు పేపర్ రూపంగానే పంపిస్తాం అధ్యక్ష.
మీరు మాట్లాడండి.
అంతేకాకుండా షోరూములు కూడా పెంచాం అధ్యక్ష. సొసైటీల ద్వారా తీసుకుంటున్నాం, చేనేతలకు పూర్వ వైభవం తీసుకొస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంటే 14-19లో అధ్యక్ష మేము ఏమైతే చేనేతల కార్మికులకు అండగా ఉన్నామో మళ్ళీ గత 5 సంవత్సరాల్లో నా నేతన్నలు నా నేతన్నలు అని చెప్పారు అధ్యక్ష. మరి ఆ నేతన్నలకు ఏం చేశారో విషయం కూడా మీకు తెలియజేస్తాం అధ్యక్ష. మరి సోదరులు అడిగారు అధ్యక్ష. ఏం చెప్పారంటే సభ్యులు అడిగారు అధ్యక్ష, సహకార చేనేత మేము ఏం చేస్తామో చెప్తున్నాం అధ్యక్ష. సహకార చేనేత కార్మికులు పొదుపు నిధి కోసం 5 కోట్ల రూపాయలు మంజూరు చేశాం. అదే అంటే 25కు 26కు అధ్యక్ష నేషనల్ NIFC నుంచి 5 కోట్ల రూపాయలు ఇచ్చాం. యూనిటీ మాల్కు 66 కోట్లు. అదేవిధంగా NCDC పథకం కింద 38 కోట్లు, ముడి పదార్థాలు కొనుగోలు సబ్సిడీ, మరి ఉచిత విద్యుత్ కోసం మా సోదరులు అడిగారు అధ్యక్ష, 250 కోట్ల రూపాయలతో మేము ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మొత్తం అదే కాకుండా సభ్యులు గతంలో మేము ఎన్నికల మేనిఫెస్టోలో జిఎస్టీ రీఎంబర్స్మెంట్ ఇస్తామన్నాం, ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి మా సోదరులు అడిగారు అధ్యక్ష, మేము నేతన్నలో నేతన్న నేస్తం నేతన్న నేస్తం అని చెప్పి ఒక్క నేతన్న నేస్తం ఒకటే ఇచ్చారు అధ్యక్ష. మేము అది అది
అమ్మా అమ్మా ఉండండి, మంత్రి గారు చెబుతుంటే మీరు ఎందుకు?
ఒక్క నిమిషం. మరి నేతన్నలకు అధ్యక్ష వాళ్ళు ఇచ్చింది వైసీపీ అంటే వాళ్ళు గత ఒక్క సంవత్సరానికి లెక్కేసుకుంటే అధ్యక్ష, నేతన్న నేస్తం కింద 191 కోట్లు ఇచ్చారు అధ్యక్ష మొదటి సంవత్సరం. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ పెన్షన్ల రూపంగా 250 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. రెండు కలిపితే 441 కోట్లు అవుతుంది అధ్యక్ష. మేము ఈ గత 8 నెలల్లో అంటే 10 నెలల్లో 445 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంగానే ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా నేతన్న నేసిన వస్త్రాలను ప్రతి నెల ఒక నెల ఎగ్జిబిషన్ పెడుతూ వాళ్ళకు అండగా నిలబడ్డామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, స్వయాన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే హ్యాండ్లూమ్స్ డే ఎగ్జిబిషన్ ఓపెన్ చేసి చేనేతలు ఆ వెంటిలేటర్ మీద ఉన్న చేనేతలకు జనరల్ వార్డుకి తీసుకొచ్చారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి భారత్ టెక్స్ మొన్న జరిగిన ఢిల్లీలో భారత్ టెక్స్ కార్యక్రమానికి వెళ్ళాం అధ్యక్ష, మంచి ప్లాట్ఫామ్ అధ్యక్ష. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి 8 పరిశ్రమలు రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. 2500 కోట్లతో 15,000 మందికి ఉపాధి చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా 14-19లో ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉపాధి చూపించాలి, చేనేతలకు 365 రోజులు పనులు కల్పించాలనే ఉద్దేశంతో మరికొన్ని చోట్ల టెక్స్టైల్స్ పార్కులు కూడా ఆ రోజు ప్రారంభించారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఎమ్మిగనూరు పార్క్ అలాగే ఆగిపోయింది, రాయదుర్గం పార్క్ అలాగే ఆగిపోయింది, గుంటూరులో ఉన్న రోజు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి 8 పరిశ్రమలు రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. 2500 కోట్లతో 15,000 మందికి ఉపాధి చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా 14-19లో ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉపాధి చూపించాలి, చేనేతలకు 365 రోజులు పనులు కల్పించాలనే ఉద్దేశంతో మరికొన్ని చోట్ల టెక్స్టైల్స్ పార్కులు కూడా ఆ రోజు ప్రారంభించారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఎమ్మిగనూరు పార్క్ అలాగే ఆగిపోయింది, రాయదుర్గం పార్క్ అలాగే ఆగిపోయింది, గుంటూరులో ఉన్న పార్కు అలాగే ఆగిపోయింది. మరి ఇవన్నీ మళ్ళీ పునర్విస్తున్నామని, మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి ఇంత చేస్తూ కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ వీవర్ శాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు అందరికీ స్ఫూర్తిగా 365 రోజులు మంగళగిరిలో ఏదైతే వీవర్ శాల పెట్టారో మరి మేము కూడా మళ్ళీ వీవర్ శాలాలు పెడుతున్నాం. అంతేకాకుండా టాటా బిర్లా ఆదిత్య వారితో కూడా అనుసంధానం చేసుకొని మరికొంతమందికి ఉపాధి చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి గత 5 సంవత్సరాల్లో ఓన్లీ ఒక నేతన్న నేస్తం తప్ప వాళ్ళకి ఏ విధంగా సహకారం లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Please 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 please
చెప్పండి అధ్యక్ష, నేతన్నల మోసం, నేతన్నల ద్రోహి, నా బీసీలో నా బీసీలు అన్నారు అధ్యక్ష. ఏం చెప్పారు చెప్పండి, చెప్పండి సార్.
బాబు కూర్చో కూర్చో కూర్చో.
అధ్యక్ష, వాళ్ళు ఇచ్చింది ఏమంటే అధ్యక్ష, నేతన్న నేస్తం ఒకటి ఇచ్చారు అధ్యక్ష. ఆ నేతన్న నేస్తానికి ఎంత ఇచ్చారు అధ్యక్ష? చెప్తున్నాను కదా, ఫస్ట్ లోనేమో 97,000 మందికి అన్నారు అధ్యక్ష, 97,000 మందికి అన్నారు అధ్యక్ష. మళ్ళా 77,000 మందికి 191 కోటి ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ పెన్షన్ ఎంత ఇచ్చారు అధ్యక్ష? 250 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇది దీని వల్ల 441 కోటి మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. మేము ఇవన్నీ ఇస్తూ ఎన్టీఆర్ భరోసా మాత్రమే 445 కోట్లు ఇచ్చామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
ప్లీజ్ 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 ఎల్ఓపి గారు మీరు కూర్చోండి అయ్యా. మీరు లేచి అడుగుతారండి ఎల్ఓపి గారికి ఇవ్వండి అని ఆయన అడుగుతాడుగా, మీరు అడుగుతారండి.
సార్ అధ్యక్ష, మంత్రి గారు వాస్తవ విరుద్ధమైన అంశాలని ఆయన చెప్తారు అధ్యక్ష.
నా ఇదే కరెక్ట్ కాదు.
మరి వాళ్ళ అధికారులు ఏమి వారికి సమాచారం ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ వాస్తవంగా మనం మాట్లాడుకుంటే దీని మీద మేము ప్రొటెస్ట్ తెలియజేసుకున్నాం అధ్యక్ష. మా ప్రొటెస్ట్ తెలియజేస్తాం అధ్యక్ష. దయచేసి అమ్మా, నేను
చెప్పండి చెప్పండి ఎల్ఓపి గారు.
మాట్లాడుతున్నాను, దయచేసి మా ప్రొటెస్ట్ తెలియజేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే 2014-19లో 2014-19లో ఏ అంశమైతే ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నేతలకు ఏదైతే హామీ ఇచ్చిందో మీకు రుణమాఫీ చేస్తారని కానీ, లేదు వాళ్ళకి అధ్యయనం చేస్తారని జీవోనిచ్చి వాళ్ళకి ఆ కార్యక్రమాన్ని చేయకుండా వాళ్ళు మోసం చేసిన విషయాన్ని మీ దృష్టి తీసుకుని అది వాస్తవం అధ్యక్ష. రుణమాఫీ చేయలేని విషయాన్ని వాస్తవం. అది కాకుండా వాళ్ళకి 1000 కోట్ల ప్రత్యేక నిధులు కూడా పెడతానని చెప్పారు అధ్యక్ష. ఆ అంశాన్ని కూడా వారు చేయలేదు అధ్యక్ష. ఆ 2014-19 నేను చెప్తాను వినండి. ఆవిడ చెప్పింది అలా చెప్పారు కదా అధ్యక్ష. మంత్రి గారు ఏం చెప్పారు? గత 5 సంవత్సరాలు చెప్పారు కదా, మరి మేము చెప్పాలి కదా. ఏ ఒక్క మాట అయినా సరే నేను చెప్పిన దాంట్లో రికార్డులో తప్పుగా ఉంటే మీ ప్రొటెస్ట్, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం అధ్యక్ష, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం.
అమ్మా మీరు అయిన తర్వాత మాట్లాడండి. మేడం గారు, మంత్రి గారు, ఆయన చెప్పిన తర్వాత మాట్లాడండి. చెప్పనివ్వండి, మీరు కరెక్ట్ చేయండి. తర్వాత చెప్పిన తర్వాత మీరు కరెక్ట్ చేయండి. కూర్చోండి మీరు.
అది కాకుండా మీరు ఏదైతే సార్ ఏదైతే నేతన్న
అమ్మా, ఆయన చెప్పిన తర్వాత మీరు మళ్ళీ మాట్లాడి మీరు కరెక్ట్ చేయండి, మీరు కరెక్ట్ చేయండి.
నేస్త పథకానికి నేతన్న నేస్తం పథకానికి 200 కోట్ల చిలుకు మాత్రమే ఇచ్చారని చెప్పారు అధ్యక్ష.
ఆయన మాట్లాడేదంటే ఏదైనా ఉంటే మీరు కరెక్ట్ చేయండి.
200 కోట్ల వద్ద ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. అది వాస్తవ విరుద్ధం అధ్యక్ష. 961 కోట్ల 77 లక్షల రూపాయలు ఇచ్చారనేది లెక్కలో చూసుకోమని అధ్యక్ష. వాళ్ళు ఒకసారి రివ్యూ చేసుకోమని అధ్యక్ష. ఈ నేపథ్యంలో అదే కాకుండా నేతన్న పెన్షన్ 1300 ఇది చెప్పింది అలా కూడా రికార్డు అధ్యక్ష. ఏదైనా తప్పు అయితే మా మీద ప్రివిలేజ్ మోషన్ నోటీస్ కూడా ఇచ్చుకోవచ్చు అధ్యక్ష. సభను తప్పుగా పెట్టానని దానికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఇది కాకుండా 1396 కోట్లు నేతన్నల కోసం వాళ్ళ పెన్షన్కి కేటాయించాము అధ్యక్ష.
బాబు
ఇన్ని చేసి దాంతో ఈ ప్రభుత్వం ఇప్పుడు అడిగిందేంటి? మా సభ్యులు అడిగిందేంటి? మీరు 200 యూనిట్లు మీరు ఇస్తున్నారా లేదా? మా సభ్యులు గౌరవ సభ్యులు అడిగిందేంటి? వారికున్న నేతన్న ఆ కమ్యూనిటీ వచ్చిన వారు వారికి ఇవ్వని సలహాలు ఇస్తే అవి మాని తప్పుగా పెడతారు.
చెప్పండి, చెప్పనండి,
దీని అన్నిటికీ నిరసనగా నేతన్నలకి చేస్తున్న అన్యాయం నిరసనగా, నేతలు నిలువున ముంచే తనం నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఇక్కడ నుంచి
చెప్పండి మంత్రి గారు, చెప్పండి
సార్ చెప్తానండి. థ్రిఫ్ట్ ఫండ్ 5 కోట్లు ఇచ్చాము అధ్యక్ష.
మంత్రి గారు.
14-19లో ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, మీరు వెళ్ళిపోతే ఎలాగా? మేము ఆన్సర్ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేతన్న ద్రోహి గతి ప్రభుత్వం అనే విషయాన్ని ఇంకొకసారి కూడా తెలియజేస్తున్నాం. మేము 14-19లో ఏం చేసామో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ 8 నెలల్లో ఏం చేసామో సిద్ధంగా ఉన్నాం. నేను చెప్పేది మరి గత ప్రభుత్వంలో అధ్యక్ష నేతన్న నేస్తం నేతన్న నేస్తం అని చెప్పి ప్రజలని మోసం, నేతన్నలు మోసం చేసింది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మేము ఈ 8 నెలల సమయంలోనే మేము 445 కోట్ల రూపాయలు మేము ఓన్లీ ఎన్టీఆర్ భరోసాకే ఇచ్చాము అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మరి ఒక్క సంవత్సరం వాళ్ళు మొదటి సంవత్సరంలో 19-20లో వాళ్ళు ఎంత ఇచ్చారు అధ్యక్ష? నేతన్న నేస్తం కింద 191 కోటి ఇచ్చారు అధ్యక్ష. మరి పెన్షన్ల రూపంగా ఇస్తే 250 కోట్లు ఇచ్చారు అధ్యక్ష. మొత్తంగా చూస్తే 441 కోటి ఇస్తే మేము మేము ఈ 8 నెలల్లోనే 445 కోట్ల రూపాయలు ఇస్తూ సార్
చెప్పారు మీరు చాలాసార్లు చెప్పారు అప్పుడే. కాదు, అదే విషయాన్ని 4 సార్లు చెప్పారు.
అధ్యక్ష అంత కాకుండా.
అదే విషయాన్ని 4 సార్లు చెప్పారండి.
అధ్యక్ష, ఒక్క నిమిషం సవిత గారు.